హాయ్, హలో, నమస్తే. Welcome to Nagarjuna info. ఈ ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ముందుగా వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియో ఏంటంటే, ఈరోజు ఆధార్ నెంబర్ మన ఏ మొబైల్ నెంబర్కి లింక్ ఉందో మన ఇంట్లోనే కూర్చుని ఐదు నిమిషాల్లో మన మొబైల్ ఫోన్లోనే ఎలా చెక్ చేసుకోవాలో చెప్దాం. ఈరోజు మనం మొబైల్ నెంబర్ ఏది పెట్టినా మనకు గుర్తు లేకున్నా కానీ, మళ్ళీ ఏ నెంబర్ ఉందో తెలుసుకోవడానికి కానీ, ఈ ఆధార్ కార్డ్ని మనం ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మన ఇంట్లోనే ఎలా తెలుసుకోవాలో చూద్దాం. ముందుగా గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి యుఐడిఏఐ అని ఎంటర్ చేయండి. ఇది యుఐ యుఐడిఏఐ అనేది ఆధార్ యొక్క అఫీషియల్ వెబ్సైట్. ఇలా ఎంటర్ చేయగానే ఆధార్ అఫీషియల్ వెబ్సైట్ ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. దీంట్లో లెఫ్ట్ సైడ్ టాప్లో మై ఆధార్ అని ఉంటుంది. మై ఆధార్ అని ఎంటర్ చేయగానే దాంట్లో ఆప్షన్స్ వస్తాయి. మీకు ఏ ఆప్షన్ కావాలో సెలెక్ట్ చేసుకోవాలి. మనం ఈరోజు మన ఆధార్ కార్డు ఏ నెంబర్కు లింక్ ఉందో తెలుసుకోవడానికి సెలెక్ట్ చేసుకుందాం. ఇలా ఎంటర్ చేయగానే my email, verify email and mobile అని ఉంది కదా, ఇది ప్రెస్ చేయగానే ఇలా ఓపెన్ అవుతుంది. వెరిఫై మొబైల్ నెంబర్ మీద టిక్ చేసుకొని మన ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మన ఏది ఏదైతే లింక్ ఉందో మన ఆధార్కి ఆ ఐడియా ఉన్న మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయాలి. మనం ఫస్ట్ రాంగ్ మొబైల్ని మొబైల్ నెంబర్ని ఎంటర్ చేద్దాం. రాంగ్ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేస్తే ఇలా లేదు అని చెప్పేసి వస్తుంది. ఇప్పుడు కరెక్ట్ ఈ ఆధార్కి ఏ నెంబర్ అయితే లింక్ ఉందో ఆ కరెక్ట్ మొబైల్ నెంబర్, మన ఐడియా ఉన్న కరెక్ట్ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేస్తే ఇలా వెరిఫైడ్ ఆధార్ మొబైల్ నెంబర్ అని వస్తుంది. దీన్ని మనం ఇంకో విధంగా కూడా తెలుసుకోవచ్చు. చెక్ ఆధార్ వ్యాలిడిటీ అని ఆప్షన్ ఉంటుంది. ఈ చెక్ ఆధార్ వ్యాలిడిటీ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని దాంట్లో మన ఆధార్ నెంబర్ ఎంటర్ చేసినప్పుడే ఓటీపీ వస్తుంది. మన మొబైల్ నెంబర్ ఏదైతే లింక్ ఉందో దానికి ఓటీపీ వస్తుంది. అలా ఓటీపీ ఎంటర్ చేయగానే ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. దీంట్లో మనం verified mobile number login on Aadhaar via O T P అని ఉంది. దాంట్లో ఎంటర్ చేయగానే మనకి ఇలా వస్తుంది. ఇలా కూడా లాస్ట్ త్రీ డిజిట్స్ నెంబర్ ఏ మొబైల్ నెంబర్ అయితే ఉందో అది మనకు చూపెడుతుంది. ఇలా కూడా తెలుసుకోవచ్చు. ఇంకొకటి, మన బ్యాంక్ ఆధార్ సీడింగ్ అకౌంట్ దేనికై లింక్ ఉందో ఇలా తెలుసుకోవచ్చు. Login to Aadhaar via O T P అని ఎంటర్ చేయగానే ఇలా ఇంటర్ఫేస్ వస్తుంది. దీన్ని ఆధార్ నెంబర్తో ఎంటర్ చేయాలి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేయగానే మనకు క్యాప్చా ఎంటర్ చేయాలి. ఈ క్యాప్చా ఎంటర్ చేయగానే మనకు ఏ నెంబర్కి అయితే లింక్ ఉందో మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది.
ఆ ఓటీపీ ఎంటర్ చేయంగానే ఇంటర్ఫేస్ ఇలా వచ్చి మనకు దేని గురించి అయితే అవసరమో అది చూసుకోవాలి. మనకు లెఫ్ట్ సైడ్ నుంచి సెకండ్ వన్ డౌన్లో బ్యాంక్ సీడింగ్ అని ఉంది. ఆ బ్యాంక్ సీడింగ్కి ఇలా సెలెక్ట్ చేయంగానే మనకు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనే డీటెయిల్స్ అనేవి వచ్చాయి. ఈ ఆధార్ కార్డుకి సంబంధించి ఇది యాక్టివ్లో ఉంది. ఇలా మన బ్యాంక్ అకౌంట్ సీడింగ్ ఏ ఏ బ్యాంక్ ఉందో ఆధార్ కార్డు తెలుసుకోవచ్చు. మరియు దీంట్లో ఆధార్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, అప్డేట్ చేసుకోవచ్చు, మొబైల్ లింక్ చేసుకోవచ్చు. అన్నీ ఇక్కడ ఉన్న కనబడుతున్న ఆప్షన్స్ అన్నీ మనం ఇంట్లోనే కూర్చుని ఓటీపీ ద్వారా చేసుకోవచ్చండి. Thank you.